హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు థర్స్డే కదా, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయను, ఒకేసారి లంచ్ చేస్తాను. రెండు అయిపోయింది లంచ్కి. అయితే ఏం తింటున్నానో తెలుసా? ముద్దపప్పు అండ్ కాకరకాయ ఫ్రై అండి. ఇది నాకు నేను చదువుకునేటప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అనిత అని మా ఫ్రెండ్ ఉండేదండి. ఒకరోజు నేను బాక్స్ తీసుకోకుండా కాలేజీకి వెళ్ళా. వెళ్తే ఆ రోజు ఏదో టెస్ట్లు జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ యూనిట్స్. సరే ఇంకింటికి వెళ్తాంలే అని చెప్పేసి మేము అలానే కూర్చొని చదువుకుంటున్నాను. క్యాంటీన్కి వెళ్ళేసి ఏదో ఒకటి తినేసేద్దాంలే, రెండు ఇడ్లీ సాంబార్ చాలా బాగుంటుందండి, ఇడ్లీ సాంబార్ బాగుంటుంది క్యాంటీన్లో, మా మా కాలేజీ క్యాంటీన్లో. అయితే ఆ రోజు మా ఫ్రెండ్ అనింది, నా బాక్స్ తినవే అనింది. సరేలే అన్న. దాంట్లో అది ఏం తెచ్చింది తెలుసా అండి, నిమ్మకాయ పచ్చడి, రెడ్ కలర్ ఉంటుంది కదా నిమ్మకాయ చట్నీ అండ్ కాకరకాయ ఫ్రై, ముద్దపప్పు, నెయ్యి. అస్సలు ఎంత బాగుందో తెలుసా. కాకపోతే ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి లేకుండా కాకరకాయ ఫ్రై చేసా, ముద్దపప్పు చేసా. ఇన్ని ఇయర్స్ తర్వాత నా ఫ్రెండ్ నాకు గుర్తుకొచ్చిందండి. ఇవి ఈ రెండు ఐటమ్స్ చూడంగానే మా ఫ్రెండ్ గుర్తుకొచ్చింది, నా చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. ఇదిగోండి చూడండి, ముద్దపప్పు, కాకరకాయ ఫ్రై. ఓకేనా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా కలిపేసేసుకొని కాకరకాయ దీంట్లో పెట్టేసుకొని ఇంకోండి ఇలా ఉందా. ఎంతెంత ముద్దలు తింటే టక టక తినేసేయాలి. ఆలోచించటం, టీవీ చూడటం, అటు చూడటం ఇటు చూడటం చూస్తామంటే ఎక్కదు మనకి. మనమేంటి మన కాన్సన్ట్రేషన్ అన్నం తినాలి కదా, అన్నం తినేటప్పుడు అన్నమే తినాలి. టీవీ చూద్దాం లేండి, మనం ఏం తింటున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, మన ఒంటికి కూడా పట్టదు, లేనిపోయిన ఏమిటి వస్తాయి. అందుకని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నేను కూడా చేసే తప్పే కదా, వీడియో చేస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను కదా, ఓకే మీకు చూపించాలి నా చైల్డ్హుడ్స్ గుర్తొచ్చేసి. బాగుంటుంది కదండి అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్ని తలుచుకుంటే, స్వీట్ మెమరీస్ కదా అని ఇప్పుడు గుర్తుకొచ్చి చిన్నది వీడియో పెడుతున్నాను అనమాట. ఇవ్వండి చూసారా, పప్పు, దీని మధ్యలో కాకరకాయ ముక్క, ఎంత బాగుంటుంది చూడండి. ఏదైనా మన మనసుతో చేస్తే ఏ వంటైనా బాగుంటుందండి. సాయిరామ్. బా, కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ చూస్తే తినేస్తారు. ఎంత బాగుంది ఫ్రెండ్స్, నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పు కాకరకాయ ఫ్రై.
అంటే మా ఇంట్లో గురువారం, శుక్రవారం, శనివారం నా నో నాన్ వెజ్ అండి, ఓన్లీ వెజిటేరియనే ఉంటుంది. అట్లానే one of three four days కూడా తినము, కాదే సండే ఒక రోజు తింటాం నాన్ వెజ్. మండే బ్రేక్ ఇస్తాం, మళ్ళీ ట్యూస్డే వెన్స్డే ఒక రోజు అంతే. పప్పు, పప్పు చారు అలా ఉంటాయి. ఈరోజు కాకరకాయ వట్టిపప్పు బా చాలు. ఏం కొంచెం పప్పు కుక్కర్లో పెట్టేసుకోవడం, ఒక త్రీ ఫోర్ కాకరకాయలు సన్నగా కట్ చేసేసి ఏం చేసుకోండి. దీంట్లో ఉడకబెట్టడం కూడా పెట్టలేదండి నేను, ఎంత బాగుందో కాకరకాయ. హెల్త్కి కూడా మంచిదండి. అంతే, మనం ఇంకా ఆపద్దు, తినేసేయాల. మింగండి, నవిలి మింగండి. Really super friends. కాకరకాయ కూడా తినేస్తాను, కాకరకాయ ఇష్టం చాలా. మీరు కూడా తినండి.